పార్ట్నర్లు అయితే జాయిన్ అయ్యానండి. ఇంగ్లీష్ పార్ట్నర్ గురించి మనకి బ్రహ్మానందం గారి సైతం ఇంగ్లీష్ పార్ట్నర్లు అయితే జాయిన్ అయ్యానండి. ఇంగ్లీష్ పార్ట్నర్ గురించి మనకి బ్రహ్మానందం గారి సైతమే చెప్పారండి.
ఈ వీడియోలో చూశారు కదండి, నేను రెండుగా కార్టూన్ కిడ్ అలానే కార్టూన్ 3D style అయితే నేను చెప్పాను. అవేలా నేను పెట్టాను. వీడియోని స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మనకి స్నాప్చాట్ ఉండిద్దండి, మీకు తెలియపోతే గూగుల్ పేలో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ మనం సెర్చ్ బార్లో స్నాప్చాట్ అని మనం టైప్ చేయాలన్నమాట. ఇక్కడ నేను స్నాప్చాట్ అని టైప్ చేస్తున్నాను. కింద చూసారా, ఎల్లో కలర్లో వైట్గా ఒక గుర్తుండిద్దండి. అది నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నాను. సో మనకి ఇలా ఓపెన్ అయితే ఇక్కడ డౌన్లోడ్ అని ఉండిద్ది. సో నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను కాబట్టి ఓపెన్ అని వస్తుందన్నమాట. సో మీలో ఎవరైనా డౌన్లోడ్ చేసుకుంటే డౌన్లోడ్ అని వచ్చిద్దండి. మనకైతే ఇంటర్ఫేస్ ఎలా వస్తుంది. సో మనకి వేలు కనిపిస్తుంది కదా, సో మనకి ఏ ఫేస్ కావాలో ముందైతే సెర్చ్ బార్లో సెర్చ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఆల్రెడీ కనిపిస్తుందండి 3D style, kid style, kid 2 అని, కార్టూన్ స్టైల్ అని, కార్టూన్ కిడ్ అని, కిడ్ 3 అని ఇలా మనకు కనిపిస్తుంది కదా. మనకి ఏది కావాలో అదైతే సెలెక్ట్ చేసుకోవాలండి ఫస్ట్. ఇది ఆల్రెడీ నా దాంట్లో సేవ్ అయిపోయింది కాబట్టి సో నాకు ఆల్రెడీ ఊరికనే వచ్చేసిద్దండి. మనకి ఇలా ఓపెన్ అయిద్ది అనమాట. మనము ఇక్కడ చూస్తున్నారు కదా, ఏదైనా నేను ఒకటి తీసుకొని మీకు చెప్తానండి. ఫోటో కానీ ఏదైనా ఫోటో కావాలంటే ఫోటో చేసుకోవచ్చు, అలానే మనకి వీడియో కావాలంటే వీడియో చేసుకోవచ్చు. అంటే ఇవన్నీ ఫేసులు కావని నేను చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ కార్టూన్ 3D face చూశానండి. అది ఆల్రెడీ నేను పెట్టుకున్న ఫేసేనమాట. దాన్ని అయితే ఒకసారి నేను పెడుతున్నాను, రాలేదండి. మళ్ళీ నేను డిస్కనెక్ట్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మీకు పెడతాను. చూసారు కదా, ఇదండి. ఇలా వస్తే మనకి ఇక్కడ కార్టూన్ ఫేసులు కనిపిస్తున్నాయి కదా పైన, లేదా మనం సెర్చ్ చేసుకోవచ్చండి. మనకి ఫేసెస్ వస్తాయి. ఫేసెస్ వచ్చిన తర్వాత దాన్ని మనం అప్లై చేసుకుంటే మనకి ఏ ఫేస్ కావాలంటే ఆ ఫేస్ వచ్చిద్ది. మనం ఇంకా ఫోటో అండి, ఫోటో గురించి సేవ్ చేసుకొని మనం సెండ్ చేసుకోవటమేను. సో ఇప్పుడు నేను మీకు వీడియో చెప్పాను కదా, వీడియో చూపిస్తాను. ఇంకా మనకు ఏది కావాలంటే పెట్టుకోవచ్చండి. నేను స్క్రోల్ చేసుకుంటున్నాను చూసారా. కలర్స్ కావాలంటే కలర్స్, స్టిక్కర్స్ కావాలంటే స్టిక్కర్స్, ఇలా హలో కానీ, మ్యూజిక్ కానీ, మన పేరు కానీ, వీక్ కానీ, ఏది కావాలంటే మనం అది చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు సింబల్స్ కనిపిస్తున్నాయి కదా, టెస్ట్ అని, పెన్సిల్ అని, మనకి ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయండి. మనం అన్నీ చూసుకోవటమే. వీడియో లెంత్ ఎక్కువైద్దని నేను చెప్పట్లేదు. సో నాకు ఇప్పుడైతే మళ్ళీ నేను ఒకసారి బ్యాక్ వస్తున్నానండి. సో ఇలా మనం ఇక్కడ ఉంటే మనకి ఆ ఫేస్ని ఊరికట్ట ప్రెస్ చేస్తే మన ఫేస్ మొత్తం అప్లై అయిపోయిద్దండి. మనకి ఏ ఫేస్ నచ్చితే కార్టూన్ ఫేస్ అది పెట్టుకోవచ్చు అనమాట, మనది ఆప్షనల్. మళ్ళీ ఒకసారి నేను బ్యాక్ వచ్చేసి స్నాప్చాట్ని అయితే ఓపెన్ చేశానండి. ఓపెన్ చేస్తే మనకి ఇలా ఓపెన్ అయిద్ది అనమాట. చూసారు కదా, నేను ఇక్కడ సింబల్స్ చూస్తున్నాను కదండి, పైన మనిషి గుర్తుంది కదా, అదైతే కెమెరా అండి. ఇదిగో మన కెమెరా డైరెక్ట్ మన ఫేస్ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. చెయ్యి ఊపుతున్నాను కదా అది. ఇంకా మనకి పక్కన సెల్ఫీ అండి, అది మన పక్కన సింబల్స్ ఉన్నాయి కదా, ఆ సింబల్స్లో ఒక్కొక్కటి ఉండిద్దండి. మన ఫేస్కి స్టిక్కర్ కావాలంటే స్టిక్కర్ పెట్టుకోవచ్చు, ఇంకో ఫేస్ పెట్టుకోవాలంటే యానిమల్ ఫేస్ పెట్టుకోవచ్చు, అన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ వీడియో టైమర్ అండి, మనం టైమర్ కూడా సెట్ చేసుకోవచ్చు. దీంతో నేను ఎప్పుడు యూజ్ చేయలేదు. ఇక్కడ మనకు ఆప్షన్స్ అన్నీ మనం కొంచెం టైం తీసుకొని సెట్ చేసుకుంటే మనకు ఊరికనే అర్థమైద్దండి. వీడియోలో ఎంత ఎక్కువ అవుతుంది కదా, అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నాను. మనకి మ్యూజిక్ కావాలంటే మ్యూజిక్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అవన్నీ మ్యూజిక్ ఇక్కడ ఆల్రెడీ సింబల్ ఉంది కదండి, మ్యూజిక్ సింబల్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను బ్యాక్ వస్తున్నానండి. నేను వీడియో అని చెప్పాను కదా, సో మనకి ఇక్కడ కెమెరా రోల్ అని ఉండిద్ది. కెమెరా రోల్లో మనకు అన్ని మనం ఏమైతే ఫీడ్ చేసుకున్నామో అవన్నీ ఉంటాయండి. నేను ఒకటైతే తీసుకుంటున్నాను, మీకు వాయిస్ కూడా నేను చూపిస్తాను అనమాట. రెండు ఫేసెస్గా నేను ఎలా చేశాను మన ఇష్టం అండి. ఇది నేను నా ఫేస్ చూపించట్లేదు కాబట్టి చేస్తున్నాను.
నేను
ఇది ఒకటండి. నేను నా వీడియోస్లో నేను లెర్నింగ్ ఇంగ్లీష్ గురించి అయితే చెప్పాను.
ఇంగ్లీష్ పార్ట్నర్కి కారణం ఏంటంటే నేను ఇంగ్లీష్ పార్ట్నర్లు అయితే జాయిన్ అయ్యానండి.
సో మనకి ఆ వీడియో పెట్టుకొని ఇక్కడ మన కలర్స్ కావాలంటే కలర్స్, ఏదైనా ఫేస్ కావాలంటే ఫేసు, యానిమల్ ఫేసు ఏదైనా వచ్చిద్దండి.
ఇంగ్లీష్ పార్ట్నర్ గురించి మనకి
లాస్ట్కి ఎక్స్ప్లోరేషన్ అనేది వచ్చిద్ది. అక్కడ మనకి ఇక్కడ 3D face అని ఉంది. ఆల్రెడీ నేను అది ఒక్కటే పెట్టుకుంటాను కాబట్టి నాకు అదే వస్తుందండి. మీకు సెర్చ్ బార్స్లో కొట్టుకుంటే మీకు ఏ ఫేస్ అయినా వస్తుంది. ఆ ఫేస్ని మీరు ఓకే చేయటమేను. నాకు నేను ఆల్రెడీ కార్టూన్ ఫేస్ని నేను రోజు పెడుతున్నాను కాబట్టి నాకు సేవ్ ఉంది. మీరు ఇలా మనకి అక్కడ ఏ ఫేస్ కావాలో ఆ ఫేస్ ఉంటే వచ్చేసిద్దండి. ఇలా వచ్చేసిద్ది అనమాట. ముందు నేను కార్టూన్ 3D style పెట్టాను, దాన్ని నేను ఇప్పుడు కార్టూన్ కిడ్గా పెడుతున్నానండి. వింటున్నారు కదా, అదనమాట. ఇప్పుడు వాయిస్ వస్తుంది మీకు. సో నేను కార్టూన్ 3D స్టైల్ని మళ్ళీ ఇప్పుడు నేను మీకోసము కార్టూన్ 3D kid పెట్టానండి. సో కిడ్ అయితే ఫేస్ మారిపోతుంది చూడండి. ఇంకా ముందుకెళ్తే మీకు కార్టూన్ 3D style కూడా వచ్చింది అనమాట. అదే వీడియోని మీకు రెండుగా నేను చూపిస్తున్నాను. ఇక్కడ మనం ఓకే అని చేస్తే ఇలా వీడియో రికార్డ్ అవుతూ ఉండిద్దండి. చాలా టైం పట్టిద్ది, నెట్ కరెక్ట్ ఉండాలి, నెట్ లేకపోతే అయితే చాలా టైం తీసుకునిద్ది స్నాప్చాట్లో. ఇంకోటండి, మనకు ఓన్లీ 50 సెకండ్స్ మాత్రమే రికార్డ్ అయిద్ది అనమాట స్నాప్చాట్లో. చూడండి, ఇంకా నేను కట్ చేసాను వీడియో, చాలా టైం పట్టిద్ది. ఫైనల్గా చూశారు కదా, వీడియో అయితే సేవ్ అయిపోయిందండి.
ఇంగ్లీష్ పార్ట్నర్లు అయితే జాయిన్ అయ్యానండి.
ఇలా చాలా టైం తీసుకున్న తర్వాత సేవ్ అయిద్ది.
ఇంగ్లీష్ పార్ట్నర్ గురించి మనకి బ్రహ్మానందం గారి సైతమే.
మనకి ఇక్కడ పైన ఆప్షన్స్, మన స్టిక్కర్ కావాలంటే స్టిక్కర్ పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. అక్కడ సేవ్ చేసి షేర్ అని కొడితే మనకి ఇక్కడ సేవ్లోకి వెళ్ళిపోయిద్దండి. ఇక్కడ కింద బాణం గుర్తుంది కదా, ఆ బాణం గుర్తు మీద అయితే ప్రెస్ చేసుకుంటే మనకి స్నాప్చాట్ అయితే ఎక్స్పోర్ట్ అయిద్దండి. కొంచెం వెయిట్ చేయాలి, చాలా టైం పట్టిద్ది. ఒక్కొక్కసారి అయితే నాకు క్యాన్సిల్ కూడా అయిపోయిద్ది. ఇలా ఎక్స్పోర్టింగ్ స్నాప్ అని ఉండిద్దండి. ఇది కూడా టైం తీసుకునిద్ది, చాలా టైం తీసుకొని మనకి సేవ్ అయిద్ది అనమాట. ఒక్కోసారి సేవ్ అవ్వదు, మనం మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ సేవ్ కొట్టుకోవటమేను. ఆల్రెడీ ఈ క్లిప్ అనేది మన గ్యాలరీలో ఉంటుంది కాబట్టి అదే క్లిప్ను మళ్ళీ పెట్టుకోవచ్చండి, ఏం అబ్జెక్షన్ ఉండదు. ఎందుకంటే గ్యాలరీలో మన ఫేస్తో ఉండేది కాబట్టి మనం ఎన్నిసార్లు అయినా పెట్టుకోవచ్చు. ఇది ఎక్స్పోర్ట్ అని అయిపోయిందండి. ఇప్పుడు నేను మీకైతే గ్యాలరీలోకి వెళ్ళి ఓపెన్ చేసి చూపిస్తాను. కొంచెం వీడియో లెంత్గా ఉందండి, టైం అయిపోతుందని నేను ఫాస్ట్గా చెప్తున్నాను, మీరు కొంచెం నిదానంగా నేర్చుకుంటూ వచ్చిద్దండి. చూశారు కదా, ఇప్పుడైతే నేను గ్యాలరీలో ఓపెన్ చేస్తున్నానండి. సో ఓపెన్ చేస్తే పైనే ఉంది, చూశారు కదా. నేను ఫస్ట్ 3D స్టైల్లో నుంచి కిడ్ స్టైల్లోకి మార్చుకున్నాను అనమాట.
కారణం ఏంటంటే నేను ఇంగ్లీష్ పార్ట్నర్లు అయితే జాయిన్ అయ్యానండి.
నేను అక్కడక్కడ వాయిస్ పెట్టానండి, వినండి, నేను కంటిన్యూ వాయిస్ ఇచ్చుకుంటున్నాను కాబట్టి ఇది లేదు.
ఇంగ్లీష్ పార్ట్నర్కి
అది కిడ్దండి. నార్మల్ది నేను 3D స్టైల్లో ఇది అనమాట. నేను సేమ్ అదే వాయిస్ ఉండిద్ది.
కారణం ఏంటంటే నేను ఇంగ్లీష్ పార్ట్నర్లు అయితే జాయిన్ అయ్యానండి.
రాత్రి వీడియో చేసి నేను మన యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. ఇదండి మన స్నాప్చాట్లో ఈజీగా ఏ ఫేస్ అయినా పెట్టుకొని చేసుకోవచ్చండి.
ఇంగ్లీష్.
సో మనకి అమెరికా డాలర్స్ ఛానల్ ఉంది కదా, ఆమె కూడా ఇదే ఫేస్ పెట్టిద్దండి. నేను ఫస్ట్ ఓన్లీ సెల్ఫీకే వచ్చేదండి. తర్వాత నేను అన్నీ సెట్ చేసి సెట్ చేసి ఒక 3 డేస్ కష్టపడితే వీడియో కూడా వచ్చిందండి. ముందు అసలు నాకు వీడియో తెలీదు, తర్వాత నేను ట్రై చేస్తే నాకు వీడియో కూడా వచ్చిందనమాట. సో ఈ విషయాన్నే కొంతమంది ఫేస్ చూపించడం ఇష్టం లేని వాళ్ళకైతే ఇది చాలా ఉపయోగపడుద్ది ఫ్రెండ్స్. వీడియో కూడా ఉంటుంది, కాకపోతే ఏంటంటే దీంట్లో ఓన్లీ 50 సెకండే రికార్డ్ అయ్యిద్దండి. తర్వాత మనం ఎంత పెట్టినా రికార్డ్ అవ్వదు. మళ్ళీ 50 సెకండ్, మళ్ళీ 50 సెకండ్, మళ్ళీ 50 సెకండ్, ఇలా అయితే మన కైన్ మాస్టర్లో అన్ని క్లిప్స్ పెట్టుకొని ఎడిట్ చేసుకోవటం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి.